Hello everyone, welcome to GP tech life. మా ఛానల్ మీరు ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ కూడా మా యొక్క ధన్యవాదం. ఏదో రూపంలో మా ఛానల్ అయితే మీరు చూడడానికి అయితే ఇంట్రెస్ట్ చూపిస్తున్నారంటే మా ఛానల్ నుంచి ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీరు పొందుతున్నారు. సో అలాంటప్పుడు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు లైక్ చేసినట్టయితే మాకు కాస్త కోఆపరేట్ చేసినట్టు, సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మరిన్ని కొత్త వీడియోలు తీయడానికి మాకైతే ఉత్సాహాన్ని అయితే మీరు అందిస్తారు. సో ప్లీజ్ వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వేరే ఒకరికి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకే, మనకి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకేనండి, ఈరోజు వీడియో ఏంటంటే ఎంఎస్ఓలు ప్రైజెస్ పెంచుతామని చెప్పి ఆల్రెడీ మనకి ఒక రకమైన నోటిఫికేషన్స్ అయితే మన పోర్టల్లో రావడం అయితే జరుగుతుంది. దీని గురించి అయితే ఈరోజు మనం మాట్లాడదాం అనేసి ఈరోజు వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఎంఎస్ఓలు రేట్లు పెంచుతున్నారు అంటే రకరకాల కారణాలు అయి ఉండొచ్చు. పైనుంచి బ్రాడ్కాస్టర్స్ వాళ్ళకి ప్రైజెస్ని అయితే ఇంక్రీజ్ చేయడం వల్ల వీళ్ళు మనకి ప్రైజెస్ అయితే పెంచడం అయితే జరుగుతుందనేసి నేను అనుకుంటున్నాను. ఎటువంటి కారణం లేకుండా వాళ్ళు కూడా ప్రైజెస్ అయితే పెంచరు. సో కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రైజెస్ పెంచడానికి మనం అయితే వ్యతిరేకం కాదు, కానీ ప్రైజెస్ పెంచడం వల్ల ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రైజెస్ పెంచడం వల్ల ఆపరేటర్ అయితే నలిగిపోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని నా ఉద్దేశం అనమాట. ఎందుకు అంటే ప్రజెంటు మన కేబుల్ నెట్వర్క్ తాలూకా పరిస్థితులు అనుకూలంగా లేవు. కేబుల్ నెట్వర్క్ తాలూకా పరిస్థితులు అనుకూలంగా లేవు. ఎందుకంటే తుమ్మితే ఊడిపోయే ముక్కు అనే ఒక సామెత ఒకటి ఉంది. యాక్చువల్గా అదే పరిస్థితిలో ఇప్పుడు నెట్వర్క్లు అనేవి జరుగుతున్నాయి. ఏమాత్రం వంక దొరికినా సరే కస్టమర్ జారిపోయే పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి సిచ్యువేషన్లో మనం రేట్స్ అయితే పెంచడం అనేది కరెక్ట్ కాదనేసి నా యొక్క ఉద్దేశం. అలాగే టెక్నాలజీ విషయంలో కూడా ఇంకా మనం పాత సెటాప్ బాక్స్ టెక్నాలజీలోనే మనం ఉన్నట్టయితే మన నెట్వర్క్ ఎప్పటికీ కూడా డెవలప్ అవ్వదు. ఆపరేటర్స్ అందరూ కూడా పెట్టుబడి పెట్టి WDM పెట్టుకొని నెట్వర్క్స్ని అయితే అందరూ కూడా FTTHగా మారుస్తున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఎంఎస్ఓలు కూడా కాస్త పెట్టుబడి పెట్టి IPTV టెక్నాలజీని అయితే తీసుకురాగలిగితే ఆపరేటర్ మరికొంత బలం చేకూరుతుంది. తను కోల్పోయిన కస్టమర్స్ అందరికీ కూడా మళ్ళీ అయినా తిరిగి తెచ్చుకోవటానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ గ్రౌండ్లో చూసినట్టయితే ఏపీ ఫైబర్కి మంచి వాల్యూ అయితే ఉండేది. ఏపీ ఫైబర్ డెవలప్ చేస్తుంటే బాగుండేది. కానీ ఏపీ ఫైబర్ పరిస్థితి అయితే అగమ్య గోచరంగా తయారైంది. అంటే అది ఉంటుందా పోతుందా అన్న క్లారిటీ ఎవరికీ లేదు. ఏపీ ఫైబర్ వల్ల నష్టపోయిన ఆపరేటర్ అంటూ లేడు. ఏపీ ఫైబర్ వల్ల సంపాదించిన వాళ్ళు అయితే నాకు తెలిసి లేరు, నష్టపోయిన వాళ్ళు అయితే వేల కొలది ఉన్నారు. సో అలాంటి ఐపీటీవీ టెక్నాలజీని మన ఎంఎస్ఓలో తీసుకురాగలిగితే ఆపరేటర్కి మంచి బెనిఫిట్ ఉంటుంది, అలాగే ఎంఎస్ఓకి కూడా బాగుంటుంది. అయితే ఎంఎస్ఓలు అందరూ కూడా సంపాదించేస్తున్నారు అంటే వాళ్ళు కూడా సంపాదించేది అయితే ఏమీ లేదు. ఎందుకంటే వాళ్ళ మెయింటెనెన్స్, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళకే ఉన్నాయి. కానీ ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు బ్రాడ్కాస్ట్ నుంచి వచ్చిన ఒత్తిడికి అనుకూలంగా వాళ్ళు అయితే రేట్లు పెంచడం జరుగుతుంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే వాళ్ళు బ్రాడ్కాస్టర్లతో మాట్లాడి ప్రైజెస్ అయితే పెరగకుండా చూడవలసిన బాధ్యత ఎంఎస్ఓలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. బ్రాడ్కాస్టర్కి ఏ విధంగా అయినా సరే కనెక్టివిటీ అయితే పోదండి. ఎందుకంటే బ్రాడ్కాస్ట్ డిటిహెచ్ నుంచి అయినా, ఐపీటీవీ నుంచి అయినా, లేదంటే కేబుల్ నెట్వర్క్ ద్వారా అయినా సరే ఆయనకి రావాల్సిన రెవెన్యూ అనేది బ్రాడ్కాస్టర్కి ఖచ్చితంగా వచ్చేస్తుంది. అలాంటప్పుడు బ్రాడ్కాస్టర్ ఏమైనా వచ్చి కేబుల్ ఆపరేటర్ గురించి ఆలోచిస్తాడనేసి నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఒక కస్టమరు డిటిహెచ్ చేసుకున్నా, లేదంటే ఐపీటీవీ చూసినా, కేబుల్ టీవీ చూసినా, ఏ విధంగా చూసినా బ్రాడ్కాస్టర్కి అయితే ఆయనకి రావాల్సిన ఇన్కమ్ అయితే ఆయనకి వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు కేబుల్ ఆపరేటర్ ద్వారా ఇన్కమ్ రావాల్సిన అవసరం వాళ్ళకి లేదు. సో అలాంటప్పుడు కేబుల్ ఆపరేటర్ దృష్టిలో అయితే వాళ్ళు పెట్టుకోరనేసి నా యొక్క ఆలోచన. సో అలాంటప్పుడు ఎంఎస్ఓలే బ్రాడ్కాస్టర్తో కాస్త మాట్లాడి ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రైజెస్ అనేవి ఇంక్రీజ్ అవ్వకుండా చూడాల్సిందిగా. ఇప్పటి వరకు మన ఎంఎస్ఓలు కొన్ని లక్షల కోట్లు కూడా పెట్టుబడి పెట్టి కంట్రోల్ రూమ్లు అయితే మెయింటైన్ చేస్తున్నారు. ఇంకా కొంచెం పెట్టుబడి పెట్టి, కొంత పెట్టుబడి పెట్టి ఐపీటీవీ టెక్నాలజీని కూడా వాళ్ళు ఇవ్వగలిగితే ఆపరేటర్ అనేవాడు కొంచెం మళ్ళా గ్రౌండ్ లెవెల్లో కాస్త బలపడడానికి అయితే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రజెంటు ప్రతి కస్టమర్ కూడా ఇంటర్నెట్కి అలవాటు పడి ఉన్నాడు. ఇంటర్నెట్కి అలవాటు పడి ఉండటం వల్ల ప్రతి ఆపరేటర్ కూడా ఇంటర్నెట్, మన సెటాప్ బాక్స్ ఇవన్నీ మిక్స్ చేసి పంపించే విధానంలో కొంచెం ట్రబుల్ ఫేస్ చేస్తున్నారు. సో ఇలాంటి విధానంలో ఒక మంచి టెక్నాలజీని మీరే తీసుకొచ్చి ఒక ఐపీటీవీ టెక్నాలజీని మీరు రెడీ చేసి ఆ ఐపీటీవీ టెక్నాలజీని ఆపరేటర్కి అందించినట్లయితే ఒక కాంబో బాక్స్ రూపంలో ప్రతి కస్టమర్కి కూడా మనం అందించినట్లయితే మన కస్టమర్లు మనం మళ్ళీ వెనక్కి తెచ్చుకోవడానికి అవకాశం అయితే ఉంది. జియో ఎయిర్ ఫైబర్ లాంటివి ₹700 చిల్లర పడుతున్నాయి ప్రైజెస్, ఓటీటీలు, ఛానల్స్, అలాగే ఇంటర్నెట్ ఇవ్వడానికి. కేబుల్ ద్వారా అయితే వాళ్ళకి అంత ప్రైజెస్కి ఇవ్వాల్సిన అవసరం లేదు, మనం తగ్గించేస్తాం, తగ్గించి ఇవ్వచ్చు కూడా. సో అలాంటప్పుడు ప్రతి కస్టమరు మనకి టర్న్ అయ్యే అవకాశం అయితే ఎక్కువగా ఉంది.
లేదు అనుకుంటే మనం ఇదే సెటాప్ బాక్స్ టెక్నాలజీలో ఉన్నట్టయితే మాత్రం ఫ్యూచర్లో కేబుల్ నెట్వర్క్ అనేది కనుమరుగు అవ్వటానికి అవకాశం అయితే 100% ఉంది. ఎంఎస్ఓలు అందరూ కూడా ఐపీటీవీ టెక్నాలజీని, ఒక మంచి ఐపీటీవీ టెక్నాలజీని ఆపరేటర్లకు మీరు అందించినట్టయితే ఆపరేటర్ల ద్వారా అది ప్రజల్లోకి వెళ్తే అక్కడ ఏంటవుతుందంటే ఆపరేటర్ గ్రౌండ్లో బలపడతాడు. ఆపరేటర్ బలపడడం వల్ల ఆటోమేటిక్గా ఎంఎస్ఓకి కూడా మంచి సపోర్ట్గా ఉంటుంది. కస్టమర్ ఉంటేనే ఆపరేటర్ ఉన్నాడు, ఆపరేటర్ ఉంటేనే ఎంఎస్ఓ ఉన్నాడు. సో ఇక్కడ మనం కస్టమర్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచించి కస్టమర్ ఇప్పుడు ఏం కోరుకుంటున్నాడు అనేది మనం ఆలోచిస్తే కస్టమర్ ఇంటర్నెట్ కోరుకుంటున్నాడు, ఓటీటీస్ కోరుకుంటున్నాడు, అలాగే ఛానల్స్ కూడా కోరుకుంటున్నాడు. ఇవి మూడు మనం ఇవ్వగలిగితే, ఇవి మూడు కానీ ఇవ్వగలిగితే ఎంఎస్ఓ దీనికి తగ్గట్టుగా టెక్నాలజీని అభివృద్ధి చేసి ఈ మూడు కానీ ఇవ్వగలిగితే గ్రౌండ్లో మళ్ళీ మనం ఒక పట్టునైతే మనం సంపాదించవచ్చు. ఇప్పుడు ప్రతి కస్టమర్ కూడా ఇంటర్నెట్ మీదే ఉన్నారు. ఎందుకంటే ఈ ఇంటర్నెట్ రావడం వల్ల స్మార్ట్ టీవీస్ వచ్చాయి. స్మార్ట్ టీవీస్ రావడం వల్ల ఏం చేస్తున్నారంటే టీవీ వాళ్ళ మొబైల్ నుంచి టీవీ కనెక్ట్ అయ్యి యూట్యూబ్లో గట్రా చూసుకుంటున్నారు. ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు కాబట్టి. సో అదే మనం ఒక ఐపీటీవీ టెక్నాలజీని తీసుకొచ్చేసి ఓటీటీలు, అలాగే ఛానల్స్, అలాగే మనం ఇంటర్నెట్ని కూడా మనం ఇవ్వగలిగినాడైతే మళ్ళీ గ్రౌండ్లో మనం నిలబడడానికైతే 100% ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ ఆపరేటరే సపరేట్గా ఇంటర్నెట్ తెచ్చుకొని, ఎంఎస్ఓ దగ్గర నుంచి ఛానల్స్ తెచ్చుకొని, వేరే దగ్గర నుంచి ఇంటర్నెట్ తెచ్చుకొని, ఇవి రెండు మిక్స్ చేసి పంపించి ఇచ్చినా అది ఎంత కరెక్ట్ ప్రాసెస్ అనేది అంత కరెక్ట్గా లేదు. కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. కస్టమర్ ఇంట్లో ఒక రౌటర్ పెట్టాలి, ఒక మన సెటప్ బాక్స్ పెట్టాలి, ఇవి రెండు కంబైన్ చేసి వాళ్ళకి ఇవ్వటానికి కూడా ఒక రకమైన కన్ఫ్యూజన్కి కూడా కస్టమర్ గురవుతున్నారు. సో ఐపీటీవీ టెక్నాలజీకి పెట్టుబడి పెట్టడానికి ఎంత ఇన్వెస్ట్మెంట్ అవుతుందో ఎంఎస్ఓకి అనే విషయం అయితే మాకైతే క్లారిటీ లేదు. సో నేను చెప్పేది ఏంటంటే ఎంఎస్ఓలందరికీ మా ఆపరేటర్ల తరపు నుంచి మేము కోరుకునేది ఏంటంటే ఎంఎస్ఓలందరూ కూడా ఐపీటీవీ టెక్నాలజీని అయితే తీసుకొచ్చి ఆపరేటర్లకి మీరు అందించినట్టయితే ఆపరేటర్లు గ్రౌండ్లో మళ్ళీ బలపడతారు, మళ్ళీ మన కేబుల్ వ్యవస్థ అనేది బలం చేకూరుతుందనేసి నా యొక్క ఉద్దేశం. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం పైన మీరైతే ఏమనుకుంటున్నారో కింద అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. ప్రైజెస్ అయితే ఇంక్రీజ్ అవ్వడానికి అయితే సన్నాహాలు అయితే జరుగుతున్నాయి. అది బ్రాడ్కాస్ట్ నుంచి వాళ్ళకు ఉన్నటువంటి ఒత్తిడి అయి ఉండొచ్చు, లేకపోతే మరో మరో రకమైన కారణం అయి ఉండొచ్చు. సో కారణం ఏదైనా సరే చాలామంది ఇప్పటికీ కూడా గ్రౌండ్లో ప్రైజెస్ అయితే పెంచకుండానే కేబుల్ నెట్వర్క్ అయితే రన్ చేస్తున్నారు. చాలా మందిని నేను చూశాను. కొంతమంది ప్రైజెస్ పెంచడం వల్ల కేబుల్ నెట్వర్క్ని క్లోజ్ చేసేసే పరిస్థితి కూడా ఏర్పడి అలాంటి వాళ్ళని కూడా మనం చూసాం. సో ఇలాంటి సందర్భంలో మళ్ళీ ఇంకొకసారి రేట్లు పెంచినట్టయితే ఇంకా కొన్ని నెట్వర్క్లు అయితే క్లోజ్ అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. లేదంటే కస్టమర్ని కూడా మనం తగ్గించుకునే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. సో ప్రైజెస్ పెంచడం అనేది ప్రజెంట్ సిచ్యువేషన్లో కరెక్ట్ కాదు. మీరు ఒక మంచి ఐపీటీవీ టెక్నాలజీని అయితే తీసుకురావడానికి ప్రయత్నించండి. ఐపీటీవీ టెక్నాలజీని తీసుకొస్తే మనం జియో ఎయిర్ ఫైబర్ లాంటి వాళ్ళకన్నా మనం అయితే తక్కువ ప్రైస్కే మనం ఇవ్వగలం. సో అలాంటప్పుడు అలాంటి టెక్నాలజీని ఒకటి తీసుకొచ్చినట్టయితే మనం ఆ రోజు మనం ప్రైజెస్ అనేవి మనకు అనుకూలంగా పెట్టుకోవడానికి అయితే. సో ఎంఎస్ఓస్ అందరికీ మేము చెప్పేది ఏంటంటే, ఒకవేళ బ్రాడ్కాస్టర్తో మాట్లాడాల్సి వస్తే ఆపరేటర్లు అందరూ కూడా మీకు సపోర్ట్గా ఉంటారు. బ్రాడ్కాస్టర్లతో మాట్లాడే టైంలో ఆపరేటర్లు ఏమైనా మీరు రమ్మంటే అందరూ కూడా రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో ప్రైజెస్ పెంచకపోవడమే మంచిది. పెంచినట్టయితే గ్రౌండ్లు అయితే కోల్పోతారు. చాలామంది ఆపరేటర్లు అయితే గ్రౌండ్లు కోల్పోతారండి. నెట్వర్క్లు వదిలేసే పరిస్థితి అయితే చాలా మంది ఆపరేటర్ల దగ్గర ఉంది. ఇప్పటికీ ప్రైజెస్ పెంచలేదండి, చాలా మంది పెంచలేదు, పాత ప్రైజెస్ మీద రన్ చేస్తున్నారు. ఎందుకంటే ఏమైనా ఒక్క 10 రూపాయలు ప్రైజ్ పెంచినా కస్టమర్ ఎక్కడ కోల్పోవాల్సి వస్తుందా అన్న భయంతో చాలా మంది కూడా ప్రైజెస్ అయితే పెంచలేదు సార్. కేబుల్ ఆపరేటర్ల వైపు నుంచి ఎంఎస్ఓలకి ఎటువంటి సపోర్ట్ కావాలన్నా సరే మేము ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాము. సో మా సపోర్ట్ ఏమైనా కావాలంటే ఒక పిలుపునివ్వండి. బ్రాడ్కాస్టర్లతో మనకు ఉన్నటువంటి మన పరిస్థితిని మనం వివరించి చెప్పుకోవడానికి అయితే బాగుంటుంది. ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయం కూడా తెలియజేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసి ఉంచుకోండి. మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా అందడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. Okay, bye.